తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజున మార్కెట్ ధర కట్టి మిగిలిన డబ్బును మీకు అందిస్తుంది కొమ్మూరి గోల్డ్.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. మా లలిత సహస్రనామాలు అయితే ముఖ్యంగా ఒక్కొక్క నామం ఒక్కొక్క మంత్రంతో సమానం అంటూ ఉంటారు. ఈ మధ్య కాలంలో చూస్తున్నాము అంటే మనకి ఏదైనా సమస్య ఉంది, ఏదైనా ఇబ్బంది ఉంది, పోనీ ఏదైనా మనకు కావాలి అంటే అందులోంచి దానికి సంబంధించి ఒక నామం కనుక తీసుకొని మనం పారాయణం చేసుకుంటూ ఉంటే కొన్ని రోజుల పాటు దీక్షగా ఖచ్చితంగా మనం ఏ సంకల్పంతో చేస్తున్నామో అది సక్సెస్ అవుతుంది, ఖచ్చితంగా రిజల్ట్ వస్తుంది అని చెప్పి. నిజంగా సమస్యను బట్టి ఒక నామాన్ని ఎంచుకొని చేసుకోవడం ఉత్తమం అంటారా, లేదంటే సహస్రనామాలు మొత్తము చదవటము ముఖ్యం అంటారా? దాని గురించి ఒక వివరణ ఇవ్వండి.
lalitha sahasranamam అంటేనే అమ్మవారి యొక్క నిగూఢమైన మంత్రాలు దాగి ఉన్నాయని అర్థం. అసలు ఆ నామాలకి మించిన నామం లేదు ఈ కలియుగంలో. ముందుగా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, లలిత సహస్రనామాలని పఠించేటప్పుడు జాగ్రత్తగా నేర్చుకొని పఠించాలి. ఇది నేను ఎప్పుడూ చెప్పేదే.
అవును.
నేర్చుకొని చదవాలి, నేర్చుకొని చదవాలి. గురు ఉపదేశం తీసుకొని చదవాలి. గురువు ఉపదేశం అంటే మాకు పెద్ద పెద్ద గురువులు లేరండి. మేము ఎలా ఉపదేశం తీసుకోవాలంటే మామూలుగా టెంపుల్స్‌లో అయ్యవార్లుంటారు. పురోహితులు. వాళ్ళు చెప్పినప్పుడు వినడము. ఇలా చేసుకొని మనం స్టార్ట్ చేసుకోవాలి. దేనికైనా కూడా అమ్మవారి స్తోత్రాలు కొన్ని స్తోత్రాలకు ఉపదేశం ఖచ్చితంగా. లలిత సహస్రనామము, సౌందర్యలహరి, త్రిశతి, ఖడ్గమాల ఇవి ఒకరితో నుండి మనం నేర్చుకోవాలి. నేర్చుకొనే చదువుకోవాలి. ఓన్‌గా మొదలు పెట్టడానికి లేదు. ఇది మెయిన్ నియమం.
ఓకే.
దాని తర్వాత లలిత సహస్రనామాలంటేనే చాలా గొప్పవి, ప్రత్యేకమైనవి, విశేషమైనవి. తీరని కామ్యం అంటూ లేదు. అమ్మవారి అనుగ్రహం ఖచ్చితంగా కలుగుతుంది అనేది ఇది ప్రగాఢంగా చెప్పబడింది. ఆ శ్లోకంలోనే ఆ శ్లోకాలలోనే అంత శక్తి ఉంది. ఇప్పుడు ఒక్క శ్లోకాన్ని తీసుకొని చేసుకున్నా కూడా ఒక్కసారి lalitha sahasranamam అంతా పారాయణం చేయాల్సిందే. ఇప్పుడు ఏదో ఒక శ్లోకం పట్టుకున్నాము.
అవును.
ఆ శ్లోకాన్ని మనం 108 సార్లు చేసుకుంటాం. అది ఎన్ని రోజులు అనేది వాళ్ళ ఇది. అంటే వాళ్ళు చేసుకునే దీక్ష నియమం బట్టి. కొంతమంది ఒక్క శ్లోకాన్ని 6 నెలలు చేస్తారు, 3 నెలలు చేస్తారు, 40 రోజులు చేస్తారు, 11 రోజులు చేస్తారు, 21 రోజు చేస్తారు. ఇలా చేస్తూ పోతారు. కానీ ఖచ్చితంగా లలిత సహస్రనామాన్ని అంతా పూర్తిగా చదివిన తర్వాత మరి ఈ యొక్క శ్లోకాన్ని పిక్ చేసుకొని అంటే తీసుకుంటారు కదా! మనం ఇది దీని కొరకు అని చేయాలి.
అవును.
ఎంత? 108.
అంటే రోజు చేస్తున్నప్పుడు కూడా మొత్తం ఒకసారి కంప్లీట్ చేసిన తర్వాతే ఒక్కటి ఎంచుకోవాలంటున్నారా?
ఒకటి ఎంచుకోవాలి.
ఆహా!
మనకి ఏది అయితే కావాలో దాని కొరకు.
నెక్స్ట్ సిరీస్‌లో చేద్దాం. ఏదేది దేనికి అనే విషయము.
తప్పకుండా. హ్మ్.
ఇప్పుడు ఫస్ట్ నియమం ఎలా ఉంటది? ఏంటి అనేది.
హ్మ్.
ఇప్పుడు దీక్షగా చేసేవాళ్ళు ఖచ్చితంగా దీక్షా నియమాలు పాటించాలి.
హ్మ్.
ఈ స్తోత్రాన్ని అంటే ఇట్లా 108 పట్టుకుంటాం గదా!
అవును.
ఒక శ్లోకాన్ని 108 సార్లు ఇన్ని రోజులని ఖచ్చితంగా మాంసాహారం తినకూడదు.
హ్మ్.
బ్రహ్మచర్యం అనేది వాళ్ళ అండర్‌స్టాండింగ్. భార్యాభర్తలకి బ్రహ్మచర్యం చెప్పలేదెక్కడ.
ఆ!
ఇది ఒకటి. ఖచ్చితంగా మాంసాహారం తినకూడదు.
హ్మ్.
తర్వాత ఏ టైంలో చేస్తున్నాం అనేది కూడా నియమం. సమయపాలన చాలా అవసరం.
ఒకే సమయానికి చేయాలంటారా?
కొంతమంది 108, 108 పొద్దున, సాయంత్రం చేస్తారు.
హ్మ్. ఓహో!
అది ఆ శ్లోకాన్ని. పొద్దున, సాయంత్రం. ఇంకా పొద్దున, సాయంత్రం చేసుకుంటే చాలా మంచిది.
హ్మ్.
చెప్పాలంటే ఒక్కసారి కాకోకున్నట్టు డేకి 2 టైమ్స్ చేసుకుంటే ఇంకా మంచిది.
హ్మ్.
అది మీ కామ్యం కొరకు ఏ శ్లోకమైతే కావాలో ఆ శ్లోకాన్ని పట్టుకొనేసి మనం చేస్తాం.
హ్మ్. ఆ!
లేదు, కొంతమంది ఎలా చేస్తారంటే, ఇది చాలా ప్రత్యేకమైనది ఇప్పుడు నేను చెప్పేది.
హ్మ్.
183 నామాలు ఉన్నాయి కదా లలిత సహస్రనామాల్లో. డైలీ ఒక నామాన్ని 108 సార్లు చేస్తారు. ఫస్ట్ నామం, సెకండ్ నామం, థర్డ్ డే థర్డ్, ఇలా చేసుకుంటూ పోవడం ఇంకా చాలా మంచిది. అది ఎంత ఫలితాన్ని ఇస్తుందనేది చెప్పడం చాలా కష్టం కానీ కంప్లీట్ చేసేలో అంటే కంప్లీట్ చేయడానికి కూడా చాలా టైం పడుతుంది. కొన్ని అవరోధాలు రావచ్చు. కానీ కంప్లీట్ చెయ్యకపోయినా కూడా మనకి జరిగే మంచి అంతా జరుగుతుంది.
అంటే అలా అవరోధాలొస్తాయా నిజంగా? అంటే ఒక మంచి పని చేస్తున్నప్పుడు?
రావచ్చు. అంటే 183 రోజులు దగ్గర దగ్గర చాలా డేస్ పడుతుంది.
హ్మ్. అవును. అవును. ఇప్పుడు మధ్యలో మీరన్నట్టు ఏదైనా అడ్డంకి వచ్చినా మళ్ళీ అక్కడి నుంచే మొదలు పెట్టొచ్చు గదా!
ఆ! అక్కడి నుంచే మొదలుపెట్టొచ్చు తర్వాతైనా సరే.
తర్వాతైనా సరే? హ్మ్.
ఎక్కువ రోజులు అడ్డంకి కాదు.
హ్మ్.
కొద్ది రోజులు అడ్డంకి వచ్చినా మళ్ళీ అక్కడి నుండి మొదలుపెట్టొచ్చు. ఒకవేళ అసలు మొదలు పెట్టలేని పరిస్థితే వచ్చిందనుకుందాం. మనం ఒక 50 చేసాము, ఒక 60 చేసాము. అసలు మొదలు పెట్టలేని పరిస్థితే వచ్చింది. కానీ ఏదో అయిపోతుందని భయపడే అవసరం అయితే లేదు. ఏమీ కాదు. కానీ మనం ఈ 50, 60 చేసిన దాని ఫలితం అమోఘంగా అమ్మవారు అనుగ్రహిస్తుంది.
హ్మ్. కానీ చాలా మందిలో మీరన్నట్లు మధ్యలో ఆపేసాము, మళ్ళీ చేయలేకపోతున్నాము, ఏం జరుగుతుందో ఏమో! ఈ టెన్షన్ ఎక్కువగా ఉంటుంది.
లేదు. ఏమీ జరగదు. అంటే ఇది ఏమీ జరగదని ఎందుకు చెప్తున్నాను అనంటే, ఈ ఒక్క శ్లోకం తీసుకొని చేసుకునేది కామ్యం కొరకు చేసి చేస్తాం.
హ్మ్. హ్మ్.
ఈ 183 శ్లోకాలనేది అమ్మవారి కొరకు చేస్తాం మనం.
హ్మ్.
ఆమె కోసం చేస్తాం. ఆమె అనుగ్రహం కోసం చేస్తాం కాబట్టి, ఆమె మనతో ఎన్ని చేయించాలని రాసి ఉంటే అన్నే చేస్తాం.
ఆ! ఆ!
ఇప్పుడు 11 శ్లోకాలకే స్టాప్ కావచ్చు. కానీ ఖచ్చితంగా ఫలితం ఇస్తుంది అమ్మవారు.
హ్మ్.
మనం జీవితంలో జరగని మిరాకిల్స్ అన్నీ జరుగుతాయి, ఇది చేయడం వల్ల.
పోనీ నేను 11 చేస్తా, లేకపోతే 21 చేస్తా అట్లా సంకల్పం పెట్టుకొని చెయ్యొచ్చంటారా?
ఆ! లేదు.
లేదంటే అట్లా చెయ్యొద్దు.
చేస్తే మొత్తం జేయాలి.
మొత్తం.
లేదా మన కామ్యం కొరకు ఏ శ్లోకమైతే ఉందో ఆ శ్లోకం చేయాలి.
హుహుహు.
ఎందుకంటే మన కామ్యం కొరకు చేసేది మన వరకు, మన నీడ్ కోసము ఒక శ్లోకాన్ని తీసుకొని చేసుకుంటాము. ఈ 11 శ్లోకాలు, 20 శ్లోకాలు అనేది అలా కాదు. ఎందుకంటే 183 శ్లోకాలు ఉన్నాయి కాబట్టి మొత్తము చేయాలి కంప్లీట్‌గా.
ఓకే.
ఓకే.
మొత్తము అంటే సంకల్పం పెట్టుకొని అమ్మ నేను నీ కొరకు చేస్తాను, నీ అనుగ్రహం కావాలని చెప్పి స్టార్ట్ చేసి ఎంతవరకు వీలైతే అంతవరకు మొత్తం చేయడానికి ప్రయత్నం చేయండి. ఒకవేళ మధ్యలో ఆపేసే పరిస్థితి వచ్చినా ఏమీ జరగదు. ఇది అమ్మవారి కొరకు చేస్తాం కాబట్టి. కానీ చాలా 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 మంచి ఫలితం ఉంటుంది. అది చెప్పలేము ఇంత ఫలితము అని. మన జీవితానికి ఏం కావాలో అమ్మ అది ఇస్తుంది, జీవితం సెట్ అయిపోతుంది. మనకి ఒక మంచి వే దొరకలేదు. మనం చాలా జీవితంలో ఇంకా సెటిల్ అనే విషయం మనం మాట్లాడకూడదు. సెటిల్ అనేది ఎప్పుడు ఉండదు. మనకి ఇంకా మంచి దారి దొరకలేదు. మనం ఇంకా ఏదో కొంచెము కన్‌ఫ్యూజన్‌లో ఉన్నాము. ఒక స్థిరత్వం లేదు అనే దానిపైన మనము దీన్ని మొదలుపెట్టినామంటే ఏ కన్‌ఫ్యూజన్, ఎనీ కన్‌ఫ్యూజ్ అయినా సరే ఖచ్చితంగా అమ్మవారు దారి చూపిస్తుంది. మన కామ్యం కొరకు చేసే ఒక్క శ్లోకం కంటే ఇలా అన్ని శ్లోకాలు డైలీ 108 సార్లు చేసుకుంటూ పోవడం వల్ల వితిన్ 6 months, 5 to 6 months time పడుతుంది ఇది అయిపోవడానికి.
కంప్లీట్ అవ్వడానికి.
చేసి చూడండి, అద్భుతాలు ఖచ్చితంగా జరుగుతాయి. ఆ అద్భుతాలు మీరే చూస్తారు. ఖచ్చితంగా. ఇదైతే.
అంటే మాకు అనుకున్న ఫలితం వచ్చింది కదా అని కొన్నిసార్లు నిర్లక్ష్యం చేస్తూ ఉంటారు చాలా మంది.
చెయ్యొద్దు అలా.
అలా చేయకుండా
మనకి చేసుకునే వీలు ఉంటే, ప్రతిరోజు చేసుకునే వీలు ఉంది, చెయ్యండి. ఇంకా అమ్మవారి అనుగ్రహానికి మీరు దగ్గరవుతారు గదా!
అవును.
అవునా కాదా?
నిజం.
ఏది చేసినా కూడా, ఒక శ్లోకాన్ని చేసినా కూడా మనం లలిత సహస్రనామాన్నంతా చదివేసి ఆ ఒక్క శ్లోకము 108 సార్లు చేసుకోవాలి. అమ్మవారికి పానకం, వడపప్పు నైవేద్యం పెట్టాలి. తర్వాత అన్నంతో చేసిన పదార్థాలు మన శక్తి కొలది పెట్టుకోవచ్చు. ఖచ్చితంగా నైవేద్యం అనేది పెట్టి అమ్మవారికి పంచపూజ చేసేసి మనం మొదలు పెట్టుకోవాలి. అది ఒక్క శ్లోకమైనా, ఇట్లా అన్ని శ్లోకాల సంకల్పమైనా కూడా.
ఓహో!
కానీ ఫస్ట్ మొదటగా నేర్చుకొని మొదలుపెట్టండి. ఎవరైనా అయ్యగారులతో గాని, పురోహితులతో గాని చెప్పించుకొని మొదలుపెట్టండి. ఖచ్చితంగా ఇది ఒకరితో నేర్చుకునే చదవాలి. గురువు అవసరం. గురువు ద్వారా స్వీకరించే మనం చదువుకోవాలి. ఇది మెయిన్ నియమం.
అంటే తప్పులు చదవకుండా ఉంటాము అనా? లేదంటే నియమమే ఎవరి ద్వారా అయినా తీసుకుంటే ఫలితం బావుంటుంది అనా?
ఎవరి ద్వారా అన్నా తీసుకుని ఇప్పుడు తప్పులు చదువుతామనే భయంతోనే ఒకరితో చెప్పించుకోవాలి అనేది ఉంది.
అవును.
ఇప్పుడు వాళ్ళు చెప్పిన తర్వాత మనం ఇంకా ప్రాక్టీస్ చేయాలి. ఎలా? తప్పులు లేకోకున్నట్టు చదవడానికి ప్రాక్టీస్ చేయాలి. ఇప్పుడు ఒక శ్లోకం తీసుకున్నాము. ఆ శ్లోకంని కూడా తప్పులు లేకోకున్నట్టు మనం చదవాలి గదా!
అవును.
అలా ప్రాక్టీస్ చేసి మనం కరెక్ట్‌గా చదవగలము అన్నప్పుడు ఆ శ్లోకాన్ని పట్టుకొని దీక్షగా ఎన్ని రోజులు వీలైతే అన్ని రోజులు 11 డేసు, 21, 40 లేదా 3 మంత్స్, 6 మంత్స్ మన శక్తి కొలది అది. మనది ఇంకా పెద్ద కోరిక, ఎక్కువ రోజులు చేయాల్సొస్తుంది. ఇంకొకటి ఇక్కడ ఒక్క విషయం అర్థం చేసుకోవాలి. 40 రోజులు దీక్ష పెట్టుకున్నారు. మీరు చేశారు. ఇంకా అవ్వలేదు అని ఎవ్వరూ నిరుత్సాహపడొద్దు. ఎందుకంటే మన బ్యాడ్ కర్మ అనేది ఎక్కువగా ఉన్నప్పుడు అడ్డుపడుతుంది. ఈ బ్యాడ్ కర్మ కొంచెం తగ్గిన తర్వాత మనం దేనికి ఇప్పుడు జనవరిలో చేసుంటాము.
అది ఖచ్చితంగా ఆగస్ట్‌లో మనకు జరుగుతుంది. చేసిన వెంటనే జరగలేదు అని నిరుత్సాహపడద్దు. ఖచ్చితంగా జరుగుతుంది. మనం చేసిన పూజ ఫలము, దానము, ధర్మము ఏది ఎటు పోదు. మనకు ఖచ్చితంగా అది వస్తుంది రిటర్న్ అనేది. ఇది నమ్మకంతో చేయాలి.
ఇది ఒక పరీక్ష అని కూడా అనుకోవచ్చు. ఆలస్యం అవుతుంది అంటే నీకు ఎంతవరకు ఓపిక ఉంది అనేది కూడా.
మెయిన్ మన కర్మ అనేది ఒకటి ఉంటుంది కదా! మా బ్యాడ్ కర్మ అనేది.
అవును. అవును.
అది ఉన్నప్పుడు మనం అనుకున్నవి జరగాలంటే ఎలా జరుగుతుంది? ఆ కర్మను తగ్గించుకోవడానికి ఈ క్రియ. ఇప్పుడు అదే కర్మ ఇప్పుడు 6 నెలలు ఉంటుంది బ్యాడ్ కర్మ.
ఓకే. అవును.
నువ్వు ఇది ప్రయోగం చేసావు. అది 3 నెలలకు వస్తుంది. ఈ 3 నెలలు కూడా నేను వెయిట్ చేయలేనంటే ఎలా?
అవును.
అవునా కదా! ఈ 3 నెలలకు పోతుంది అది బ్యాడ్ కర్మ అనేది.
అంతే కదా!
నీకు ఫోర్త్ మంత్ నుండి గుడ్ టైమ్ స్టార్ట్ అవుతుంది. కానీ లేదు నేను ఇప్పుడు 40 రోజులు చేసేసాను, నాకు వెంటనే రిజల్ట్ రాలేదు అనుకోవడానికి ఎలా? కొంతమందికి మంచి కర్మ నడుస్తుంటుంది. మీరు ఇలా చేస్తారు, వెంటనే రిజల్ట్ వచ్చేస్తుంది.
ఆహా!
రిజల్ట్ రాలేదు అనుకోవద్దు. ఖచ్చితంగా రిజల్ట్ వస్తుంది.
వస్తుంది. ఆ నమ్మకంతో మొదలు పెట్టాలి.
లేట్ కావచ్చు గానీ ఖచ్చితంగా రిజల్ట్ వస్తుంది. నమ్మకంతో మొదలుపెట్టండి. నేర్చుకొని మొదలుపెట్టండి.
మొదలు పెట్టడానికి ఏదైనా తిథి, వార నక్షత్రాలు ఏమైనా చూసుకుంటే ఫలితం ఇంకా బాగుంటుందంటారా?
మంచి పని చేయడానికైతే తిథి, వార నక్షత్రాలు అవసరం లేదు. ఎందుకంటే మనం అమ్మవారిని పట్టుకుంటున్నాం కాబట్టి అవసరం లేదు. ఒకవేళ ఇది నమ్మే వాళ్ళు ఉంటారు కాబట్టి శుక్రవారం, మంగళవారం, ఆదివారం ఇలా చేసుకోవచ్చు.
పౌర్ణమి రోజు కూడా.
అష్టమి, పౌర్ణమి, అమావాస్య. అష్టమి చాలా మంచిది. అష్టమి రోజు మొదలు పెట్టుకుంటే చాలా చాలా మంచిది.
అలా చూసుకొని ఒకవేళ సెంటిమెంట్ ఉన్న వాళ్ళు ఇలా మొదలు పెట్టొచ్చు.
సెంటిమెంట్ ఉండవాళ్ళు ఇలా మొదలు పెట్టుకోవచ్చు. లేదు ఈ వీడియో చూశారు, వెంటనే మొదలు పెట్టుకోవాలనిపించింది, లేట్ చేయొద్దు, మొదలు పెట్టేసేయండి. కానీ డైలీ ఏ టైంకి అయితే చేయగలరో అది డిసైడ్ అయ్యి మొదలు పెట్టేసేయండి. అంతే.
ఓకే. సంతోషమ్మా. ధన్యవాదాలు.
నమస్తే అమ్మా.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
Krishna is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.